హాయ్ ఫ్రెండ్స్, నేను మీ veeresh varma. Welcome to the veeresh varma agri farming YouTube channel. ఈరోజు మీరు చూస్తున్నారు మన కాటిగానికాలువ గ్రామంలోనున్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ కాలనీలో యూత్ ఆధ్వర్యంలో వినాయకుని స్వామిని అయితే కూర్చోబెట్టడం అయితే జరిగింది. ఈ వినాయకుని స్వామి పండుగ ప్రతి సంవత్సరం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా మనకి ఈ వీధిలో అనేది వినాయక స్వామి అయితే కనుక ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఈ ఇంతకుముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా గ్రాండ్గా అయితే జరగడం జరిగింది. అలాగే ఈ ఫస్ట్ రోజు పూజ క్రమం అయితే కనుక చాలా అద్భుతంగా జరిగినాయి. మరి రెండో రోజు అయితే కనుక మనకి అన్నదాన కార్యక్రమం కూడా కని విరగని స్థాయిలో అయితే అది అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే మూడవ రోజు 29వ తారీఖు ఆగస్టు 2025 తారీఖు అయితే కనుక మనకి నిమజ్జనం అయితే ఏర్పాటు జరుగుతుంది. ఈ నిమజ్జనం అనేది ఇంతకు ముందు మాదిరి ఎప్పుడు లేనంత కని విరిగని స్థాయిలో అయితే ఉండబోతుంది. ఈ నిమజ్జనానికి పోలీస్ ప్రొటెక్షన్తో బందోబస్తుతో వచ్చి మన చెన్నకేశవ కాలనీలో ఉన్న ప్రజలు, పిల్లలు, పెద్దలు అందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ నిమజ్జనం అయితే రేపు ఉండబోతుంది. ఈ నిమజ్జనంలో అంతా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడానికి కోసము మనము డీజే సౌండ్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 20 మంది బ్యాచ్తో ఉన్న ఒక డ్రమ్స్ అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క పిల్లలకు కూడా టీ షర్ట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత వాళ్ళకి తలకు కట్టుకోవడానికి, చేతికి కట్టుకోవడానికి రిబ్బన్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కలర్ కలర్ రంగులు అయితే పూసుకునే కూడా రంగులు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడానికి కోసము వాళ్ళ కోసం టపాకాయలు కూడా 1000 వాలా, 10,000 వాలా, షార్ట్స్, ర్యాకెట్లు, వంకాయ బాంబులు ఇవి కూడా మనకైతే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఈసారి మన చెన్నకేశవ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన వినాయక చవితి నిమజ్జనానికి వచ్చి అందరూ కూడా ఈ పాల్గొని ఈ నిమజ్జనాన్ని కూడా విజయవంతం చేయాలని కూడా మేమందరము శ్రీ చెన్నకేశవ కాలనీలో ఉన్న యూత్ అందరూ కోరుకుంటున్నాము. ఇదే మా ఆహ్వానం.